హాయ్ అండి అందరికీ, welcome to our channel Kalingas Queen. ప్రతి ఒక్కరూ మెరిసే చర్మం కావాలని, అందంగా ఉండాలని అనుకుంటారు. కానీ తెల్లగా ఉంటేనే అందంగా ఉన్నాం అనుకుంటారు. కానీ తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా ముఖం మీద మచ్చలు మొటిమలు ఏమీ లేకుండా ఉంటే, స్కిన్ అంతా ఆరోగ్యంగా ఉంటే అదే అందం కదా. కొందరికి మచ్చలు మొటిమలు ఏమీ లేకపోయినా ముక్కు మీద మాత్రం బ్లాక్ హెడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఫేస్ మీద జిడ్డు మురికి అంతా పోయి బ్లాక్ హెడ్స్ కూడా పోయేలాగా ఒక మంచి రెమెడీని న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం కస్తూరి పసుపు తీసుకోవాలి. పసుపు చాలామంది మంచిది కాదు, పసుపు వాడితే ఫేస్ అంతా ముదురుగా అయిపోతుంది అంటారు. అది కరెక్టే, కానీ కూరల్లో వాడే పసుపు అయితే వాడితే ఫేస్ అంతా ముదురుగా అయిపోతుంది. మనం ఎక్కడైతే అప్లై చేస్తామో ఆ ప్లేస్ అంతా పసుపు మరకలతో ఉండిపోతుంది. కానీ కస్తూరి పసుపు తీసుకోవడం వలన ఫేస్ మీద జిడ్డు మురికి అంతా పోయి ఫేస్ అంతా గ్లోగా ఉంటుంది. ఈ ప్యాక్ కోసం ముందుగా నీట్గా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూను కస్తూరి పసుపుని తీసుకొని, అలాగే అందులోకి ఒక స్పూను బియ్య పిండి తీసుకోవాలి. బియ్య పిండి ఏంటంటే బ్లాక్ హెడ్స్ అన్ని రిమూవ్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. కొంచెం బరకగా ఉండే బియ్య పిండి తీసుకుంటే బాగుంటుంది. అలాగే ఫేస్ మీద మురికి జిడ్డు అంతా పోవడానికి రెండు స్పూన్లు శనగపిండి తీసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ వరకు తేనెను కూడా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కస్తూరి పసుపు ఆయుర్వేదిక్ షాపుల్లోనూ ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని మంచినీళ్ళతో కానీ లేదంటే రోజు వాటర్తో కానీ కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చిక్కటి పేస్ట్ లాగైతే చేసుకోవాలి. ఎప్పుడైనా కస్తూరి పసుపుతో ప్యాక్ వేసుకోవాలి అనుకున్నప్పుడు అదొక్కటి మాత్రమే వాడకుండా అందులోకి బియ్యపిండి కానీ శనగపిండి కానీ మిక్స్ చేసి మాత్రమే వాడుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కళ్ళ చుట్టూ కాకుండా ఫేస్ అంతా అప్లై చేసుకొని, మెడ చుట్టూ కూడా అప్లై చేసుకొని, కాళ్ళకి, చేతులకి, బాడీ మీద ఎక్కడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే పర్టికులర్గా స్కిన్ కేర్ గురించి ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఇలాంటి న్యాచురల్ ప్యాక్స్ అయితే వాడకుండా ఉండడమే మంచిది. ఇది అప్లై చేసుకున్నాక కొంచెం స్కిన్ అనేది మండుతున్నట్టు అనిపిస్తుంది, కానీ దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే కొందరికి స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఒకసారి అప్లై చేసుకొని టెస్ట్ చేసుకున్న తర్వాత పడింది అంటేనే మాత్రమే ఈ ప్యాక్ని అయితే వాడుకోవాలి, లేదంటే ఇది వాడకపోవడమే మంచిది. ఇది అప్లై చేసుకున్నాక ఒక పది నిమిషాల వరకు ఉంచుకొని తర్వాత ఇదంతా డ్రై అయిపోతుంది. కొంచెం గోరువెచ్చని నీటితో మసాజ్ చేసుకుంటూ కడుక్కోవాలి. ఇదంతా స్నానం చేసే ముందు చేసుకుంటే కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది బాగా వాష్ చేసుకున్న తర్వాత ముక్కు మీద ఉండే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అన్నీ పోతాయి. ఒకవేళ ఎక్కడైనా బ్లాక్ హెడ్స్ ఉండిపోయినట్లయితే మార్కెట్లో ఇలాంటి స్టిక్స్ అనేవి ఉంటాయి, ఒకసారి తెచ్చుకొని ఇవి రిమూవ్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ని ప్రతిరోజు కానీ లేదంటే వారానికి మూడు సార్లు కానీ ఈ ప్యాక్ వేసుకున్నట్లయితే ఖచ్చితంగా పదిహేను రోజుల్లోనే మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఖరీదైన క్రీములు, కెమికల్స్ ఇలాంటివి ఏమీ వాడకుండా ఇంట్లోనే దొరికే వాటితో న్యాచురల్గా ఈ ప్యాక్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఈ న్యాచురల్గా చేసుకునే ప్యాక్ని మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.